వార్తల్లోని ముందుగా CTV news కి స్వాగతం. విశాఖ Professional Boxing Council conducting League 2 ప్రారంభం. విశాఖ ఉత్తర నియోజకవర్గం కైలాసపురం ప్రాంతంలో విశాఖ Professional Boxing Council conducting League 2 ప్రారంభించారు. ఈ పోటీలలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రొఫెషనల్ బాక్సర్లు ఈ ఛాంపియన్షిప్ లీగ్లో పాల్గొన్నారు. ఈ ఛాంపియన్షిప్లోని మొత్తం 11 ఫైట్లు మరియు 3 బెల్ట్ టైటిల్ ఫైట్లు జరిగాయి. విశాఖ ప్రో బాక్సింగ్ కౌన్సిల్ అధ్యక్షులు రఘురాం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ దేశ నలుమూల నుంచి శిక్షణ పొందిన వారు ఇందులో పాల్గొన్నారని, ఇందులో 12 బౌట్లు ఉంటాయని తెలిపారు. ముఖ్యంగా ఇప్పటి నుంచి ర్యాంకింగ్ మరింతగా పెంపొందించి ప్రైజ్ మనీ కూడా ఇవ్వటం జరుగుతుందని అన్నారు. బాక్సర్లకు అలాగే ఫుట్బాల్ ప్లేయర్లకు విశాఖపట్నం నిలయం కావాలని, ఇందులో పాల్గొన్న బాక్సర్లను ప్రొఫెషనల్ లీగ్కు తీసుకెళ్లాలని, అలా తీసుకువెళ్లటం వల్ల వారికి మరింత ఉత్సాహం పెరుగుతుందని రఘురాం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Mukka Srinivas, IBC supervisor Ajay Salvi, general secretary Vasupalli Ammoru, joint secretary Yellapu Giri Purvi, chief medical officer doctor Sunil, mentor Praveen Singh, Telangana boxing general secretary Mahendra Singh, Hyderabad professor boxing council general secretary IBC judge Ruben Vaddada, Chandu, Satish, Gopal, Anil governing body of ఈవెంట్లో పాల్గొన్నారు.
యల్లపు రఘురాం, ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం ప్రొఫెషనల్ బాక్సింగ్ లీగ్ అధ్యక్షులైన నేను ఈరోజు విశాఖ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంతో శుభవార్త తెలియపరుస్తున్నాం. దిగ్విజయంగా ఇప్పుడు రాష్ట్రంలో ప్రొఫెషనల్ లీగ్ స్టార్ట్ అయిన తర్వాత మాకు దేశంలో ఉన్నటువంటి ఇండియన్ బాక్సింగ్ కౌన్సిల్ వారి తరపు నుంచి వచ్చినటువంటి మన పెద్దలు ప్రవీణ్ గారు, సింగ్ గారు, ఇతరత్ర పెద్దలందరూ కూడా ఈరోజు ఈ టోర్నమెంట్ని 12 బౌట్లలో ఈ వెయిట్స్ కేటగిరీస్లో ఈ టోర్నమెంట్ జరగబోతుంది. ఇక్కడి నుంచి వీళ్ళకి ర్యాంకింగ్ మరింతగా పెంపొంది ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత చక్కగా తాకీదు చెంది విశాఖపట్నంలోని ముందు నుంచి కూడా బాక్సర్స్కి నిలయం ఈ ఊరు, ఫుట్బాల్ ప్లేయర్స్కి, బాక్సర్స్కి ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇది అమెచ్యూర్ లీగ్లో కాకుండా ప్రొఫెషనల్ లీగ్లోకి తీసుకొని వెళ్ళి వీళ్ళకి ప్రైజ్ మనీ ఇస్తే మరింతగా కూడా వీళ్ళు ట్రైనింగ్ అయ్యి ఉత్సాహం చూపిస్తారన్న నమ్మకంతో మాకు విశాఖపట్నంకు ఉన్న బాక్సింగ్ చరిత్రని గుర్తించి ఇండియన్ బాక్సింగ్ కౌన్సిల్ వారు మాకు ప్రొఫెషనల్ బాక్సింగ్ కౌన్సిల్ లైసెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ లైసెన్స్ ఇచ్చింది మొదలు ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి 2-3 టోర్నమెంట్స్ ఇలాగా ఇక్కడ వైజాగ్లో కానీ, లేకపోతే మా బాక్సర్స్ హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, కొచ్చిన్ కానీ ఇతర ప్రాంతాల్లో వెళ్ళి పార్టిసిపేట్ చేయడం జరగడం జరుగుతుంది.
విజయాలు అపజయాలు అనేది స్పోర్ట్స్లో సమానంగా మనం స్వీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తరచూ విజయాలతో మా విశాఖపట్నం బాక్సర్స్ గెలుపొందుతూ మా విశాఖపట్నానికి ప్రొఫెషనల్ బాక్సింగ్ లీగ్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినందుకు వారికి, వాళ్ళ కోచ్లకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఈ టోర్నమెంట్ని ఇంత చక్కగా దిగ్విజయంగా కొనసాగించేందుకు పెద్ద మొత్తాల్లో స్పాన్సర్షిప్స్ ఇస్తున్నటువంటి దాతలకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తులో వచ్చి ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్న యువ బాక్సర్లు, సీనియర్ బాక్సర్లు అందరికీ కూడా వారి యొక్క హర్షధ్వానాలతో ప్రోత్సహిస్తున్నందుకు వారికి కూడా నా యొక్క అభినందనలు తెలియపరచుకుంటున్నాను.
ఎన్ని రోజులు ఉంటుంది?
ఇది ప్రొఫెషనల్ బాక్సింగ్ ఒక రోజేనండి.
ఈ ఒక్క సింగిల్.
3 బౌట్స్ అయితే బెల్ట్కి వాళ్ళు పోటీ పడుతున్నారు. సో మీకు ఇప్పుడు మేము స్టార్ట్ చేసిన ఇప్పటి వరకు జరిగిన 2 బౌట్స్ కూడా జస్ట్ వార్మప్ బౌట్స్. ఈ రోజు జరిగే లాస్ట్ రౌండ్ వరకు, లాస్ట్ బౌట్స్ వరకు మీ మీడియా మిత్రులందరూ కూడా ఉండవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ బెల్ట్స్ అనేది మాకు Indian boxing council professional boxing league వారు ఎవరైతే ఈ బాక్సర్ ఈరోజు ఈ మూడు ఈ బెల్ట్ కోసం పోటీ పడే బాక్సర్స్కి ఈ బెల్ట్ని ఆభరణంగా వాళ్ళకి తొడిగి మేము గుర్తిస్తాం.
పైకి
అదే కాకుండా వాళ్ళ ర్యాంకింగ్ కూడా మరింతగా పెరిగి వీళ్ళని ఛాలెంజ్ చేసి ఇండియాలో ఉన్న ఇంకొంతమంది ప్రొఫెషనల్ బాక్సర్స్ వారి యొక్క నమ్మకం బట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఫిట్నెస్ లెవెల్ చెక్ చేసుకొని ఈ బాక్సర్తో నేను పోటీ పడి నా ర్యాంకింగ్ని మరింతగా పెంపొందించుకుందాం అనే విషయంలో వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రొఫెషనల్ బాక్సర్స్ మాకు వర్తమానం ఈ బాక్సింగ్ కౌన్సిల్ ద్వారా మాకు చెప్పడం జరుగుతుంది. మేము మా బాక్సర్ని అదే విధంగా మా బాక్సర్ కూడా ఈ టోర్నమెంట్ మీతో పోటీ పడడానికి సిద్ధం అవుతున్నాడు, పలానా డేట్లో మీరు ఏ ప్రాంతంలోనైనా టోర్నమెంట్ కండక్ట్ చేస్తే మా ప్రొఫెషనల్ బాక్సర్ ఈ ర్యాంకింగ్తో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి పోటీ చేస్తారనేసి మేము కూడా కన్ఫర్మ్ చేయడం, ఆ విధంగా వాళ్ళు అక్కడ ట్రైనింగ్ అవడం, ఆ బాక్సర్ ఇక్కడ ఈ బాక్సర్ని మేము ట్రైనింగ్ చేసి అక్కడికి తీసుకొని వెళ్ళి పోటీ పడి ఈ బెల్ట్ని మరీ కైవసం చేసుకొని ఈ బెల్ట్ని నిలబెట్టుకోవడమే ఈ ప్రొఫెషనల్ బాక్సింగ్ తాలూకా గొప్పతనం. ఈ బెల్ట్ కోసమే మీరు చూస్తూ ఉంటారు ఇంటర్నేషనల్గా అటు హాలీఫీల్డ్ అవనివ్వండి, లెనాక్స్ లూయిస్ అవనివ్వండి, మైక్ టైసన్ అవనివ్వండి, ఇతరత్ర ఏ ఇంటర్నేషనల్ ప్రొఫెషనల్ బాక్సర్స్ అయినా వాళ్ళు టోర్నమెంట్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ గెలిచాక ఈ బెల్ట్లే అధిరోహిస్తుంటారు వివిధ వెయిట్ క్లాస్లో. అదేవిధంగా స్థానికంగా, రాష్ట్రపరంగా, దేశపరంగా ప్రొఫెషనల్ బాక్సింగ్ లీగ్లో ఎంటర్ అయ్యి ప్రొఫెషనల్ బాక్సింగ్ ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా అసోసియేషన్కి మీ అందరూ కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తారనేసి కోరుకుంటున్నాను.
లీగ్లు ఎన్ని ఉంటాయి?
ఇవి లీగల్ కాదండి, ఇవి ఛాంపియన్షిప్ అండి.
We are
professional boxers taluka fight ఇది. లీగు అన్నది అది ఫుట్బాల్లోని క్రికెట్లోని ఉంటాయి.
weight category.
అంటే ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు?
ఈరోజు 12 వెయిట్స్లో జరుగుతుందండి. 12 బాక్సర్స్.
ఏ వెయిట్స్ అండి?
వెయిట్ అన్నది ఉండదు ఇంకా అక్కడ, అంటే వెయిట్ టు వెయిట్ అంతే అది.
వెయిట్ వెయిట్ అంతే.
Thank you, thank you very much sir. విశాఖపట్నంలో ఈరోజు జరిగిన బాక్సింగ్ చూసాము. సో నేను ఇప్పటివరకు ప్రొఫెషనల్ బాక్సింగ్లో ఆల్మోస్ట్ సో మెనీ మ్యాచెస్కు అటెండెన్స్ ఇచ్చాను. I'm state boxing council general సెక్రటరీగా ఉన్నాను తెలంగాణకు. సో ఈరోజు బాక్సింగ్ చూడడానికి విశాఖపట్నంలో హోస్టింగ్ చూడడానికి వచ్చాను. But very good boxers are there. కానీ ఎందుకు పైకి రావటం లేదు అన్నది ఇప్పుడు అర్థమైంది. వీళ్ళకి కొంచెం కోచింగ్, కొంచెం ఫీడ్బ్యాక్ కావాలి. నెక్స్ట్ ఎంకరేజ్, స్పెషల్లీ మాలాంటి sir encourage, like sponsors encourage అన్నది మీరు విశాఖపట్నం బాక్సర్లు కొంచెం చేయండి. బస్ వాళ్ళు పైకి ఎక్కడికో ఈ చిన్న ఇప్పుడు ఈ రోజు మనం ఈరోజు స్టేట్ బెల్ట్ ఓవరాల్గా మనము ఈ బెల్ట్ చూస్తున్నాం కదా, ఈ బెల్ట్ కాదు, they go for WBC belt వరకు వెళ్ళే స్టాండర్డ్ ఉన్నది బాక్సర్లకు. బట్ అది వాళ్ళు లోపల ఉన్నది కానీ వాళ్ళు బాక్సింగ్ తీయటం లేదు బయటికి. కొంచెం ల్యాక్ ఆఫ్ డిస్టర్బెన్స్ ఉన్నది. మరి కోచెస్ కూడా ట్రైయింగ్ వెరీ బెస్ట్, వాళ్ళ లెవెల్ బెస్ట్ ట్రై చేస్తున్నారు. But I hope it's next times 1-2 మంత్స్లో వెరీ గుడ్. లాస్ట్ మ్యాచ్కు, ఫస్ట్ టైం జరిగిన మ్యాచ్కు అండ్ ఈ రోజు జరిగిన మ్యాచ్కు వీళ్ళు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇంకా second, third, fourth match like definitely they go for WBC title ఫైట్కు definitely contest చేసేయడానికి. Win or lose, but that's not matter who is winning, but definitely they are participation is important. So definitely they in the way.
नमस्कार सर। मैं आज यहाँ पे match as a match maker आया हूँ। यहाँ पे जितने भी बॉक्सर्स आए हैं, ये हम लोगों ने मिलके बाहर पूरे इंडिया से बुलाए हैं। ఇక్కడ హైదరాబాద్ నుంచి, అస్సాం నుంచి, పూనా నుంచి, చెన్నై నుంచి, ముంబై నుంచి, బీహార్ నుంచి చాలా మంది వచ్చారండి. ఇక్కడ విశాఖపట్నం నుంచి మాకు చాలా సపోర్ట్ వచ్చింది. చాలా మంచి రూమ్స్ ఇచ్చిండు సార్. ఫుడ్కి ప్రొవైడ్ చేసిండు, పిల్లలకి అకామిడేషన్ మంచి ఇచ్చిండు సార్. ట్రావెల్స్ మంచి ఇచ్చిండు. మేము we are very thankful to Visakha Boxing Council, Telangana Boxing Council, Mister Praveen Kumar. ఇప్పుడే మాకు హెల్ప్ చేస్తారు సార్. ఇప్పుడే నంబర్ 1 ఉంటారు మాకు హెల్ప్ చేయడానికి. ఏం వీలుంటే మందిరం కాబట్టి చెప్పండి, మేము హెల్ప్ చేస్తాము. అక్కడ నుంచి పిల్లలకి తీస్తారు, ఎక్కడ పంపిస్తారు. ఇప్పుడు ఈ రోజు ఎంత మంచి కాంపిటీషన్ జరుగుతుంది ఇక్కడ. One of the best competition చెప్పొచ్చు అండి.